భవన నిర్మాణ కార్మిక సంఘం యొక్క క్యాలెండర్ ప్రారంభోత్సవం సందర్భంగా నన్ను ఆహ్వానించిన భవన కార్మికులందరికీ నా అభినందనలు. ముఖ్యంగా ఈరోజు ఈ భవన కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్లో నేను చివరి వరకు వీళ్ళ కోసం పోరాటం చేయాలని కృతనిశ్చయంతో ఉన్నాను. వీళ్ళ సమస్యలు ఎప్పుడు వచ్చినా కూడా నేను వీళ్ళ సమస్యలు <coughs> ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాను. ఎలాంటి ఒత్తిళ్ళకు కూడా నేను లొంగను. నేను న్యాయవాదిగా 32 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. వీళ్ళ సమస్యల కోసం నిరంతరం కష్టపడాలనే ఉద్దేశంతోనే వీళ్ళ కేసులు కూడా నేను ఎలాంటి ఫీజు కూడా తీసుకోదలుచుకోలేదు. వీళ్ళకి నిరంతరం న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళకు కూడా నేను లొంగకుండా వీళ్ళ కేసు కూడా మేము హైకోర్టులో కూడా కేసు కూడా గెలిచాము. కాబట్టి వీళ్ళ భూమి వీళ్ళకి ఇప్పించి వీళ్ళందరికీ పట్టాలు అందరికీ <coughs> వచ్చే వరకు నేను నిరంతరం శ్రమ చేస్తూ ఈరోజు ఈ క్యాలెండర్ ఓపెనింగ్ కూడా నన్ను ఆహ్వానించిన వారికి మరొకసారి వాళ్ళకి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
కదిరి తాలూకా భవన నిర్మాణ కార్మికుల సంఘానికి సంబంధించిన మా ఈ క్యాలెండర్ల ఆవిష్కరణకి, మా క్యాలెండర్లకి ఆవిష్కరణకి న్యాయవాదిని మేము ఈరోజు ఇక్కడికి పిలిపించడం జరిగింది. అదే కాక మా సంఘానికి సంబంధించి గౌరవాధ్యక్షులుగా మేము ఎన్నుకున్నాము. ఎన్నుకున్న ఇది దాంట్లో కొంతమంది ఇంతకుముందు ఉండే మనుషులు ఈ సంఘానికి నడిపిస్తామని చెప్పి అవకతవకలు పార్టీల పరంగా పోయి దానికి మా భూమి కూడా కొంతమంది కబ్జా చేయడం జరిగింది. మనము సార్కి న్యాయవాదిగా మేము ఎన్నుకున్న తర్వాత మేము సార్ దగ్గర పోయినాము. పోయిన తర్వాత సారు హైకోర్టులో పిటిషన్ వేసి మాకు శాశ్వత ఇంజంక్షన్ ఆర్డర్ వచ్చినట్టుగా మాకు సారు మాకు చాలా ఇది చేసినారు. మా సంఘం భూమి 10.5 ఎకరా సంబంధించిన ఒక వ్యక్తి కబ్జాకి పాల్పడినాడు. ఇంకా అందుకోసం మనము నిరంతరం పోషిస్తా ఇది చేస్తూ ఉన్నాము. దీనికి మీద అందరూ కలిసికట్టుగా ఉండాలని మేము ఇది చేస్తున్నాం. 2026 సంవత్సరము క్యాలెండర్ ఆవిష్కరణ, అట్లే నూతనంగా జనవరి శుభాకాంక్షలు కూడా మేము మా సంఘం తరపు నుంచి ప్రతి ఒక్క కార్మికులు అందరూ తెలుపుతున్నాము.